నేను వీడియో కంటెంట్ కోసం అనేసి అని బీఆర్ ఆడి మనం లెవెల్ ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలనేసి అని వీడియో చేద్దాం అనేసి అని ఇలా సీలో దిగుదామని ట్రై చేశాను మామ. ఇక్కడ చూడండి, మనమైతే కనుక ఇక్కడ నుంచి ఆ లాస్ట్ వరకు అనేది వెళ్ళిపోతాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుంది అనేది మీరు కూడా చూడండి ఒకసారి. చూడండి, నేనైతే ఇక్కడ ల్యాండ్ అవుతున్నాను అనమాట. చూడండి, మ్యాప్లో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నేను దిగాను. ఇక్కడ నుంచి మనం ఇంకా ఎంత దూరం వెళ్ళగలము అనేసి అని నేను ఆలోచించి ముందుకైతే వెళ్తున్నాను అనమాట. చూద్దాం మనం అయితే ఎంత దూరం వెళ్తామో, అసలు ఏం జరుగుతుందో అనేసి చూద్దాము. అసలు ఇది ఎండ్ అవుతుందా లేకపోతే ఇలానే వెళ్తూనే ఉంటామా, తిరిగి తిరిగి మళ్ళీ ఇక్కడికే వస్తామా అనేది చూద్దాము. చూద్దాం, మనం అయితే పోతూనే ఉన్నాము, వస్తూనే ఉంది ఇది. ఇంకా ఇక్కడైతే చూద్దాం ఇంకా ఎంత దూరం అయితే పోతాము. మామ, ఈ వీడియో మీకు లైక్ నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి మామ, అలానే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. చూద్దాం, ఇంకా పోతూనే ఉంటే వస్తూనే ఉంది ఇది. చూడండి, ఇంకా వస్తూనే ఉంది ఇది. అరే యార్, ఇంకా ఎంత దూరం వస్తుంది మామ ఇది. చూడండి ఒకసారి ఎంత ఫన్నీగా ఉంది అది. ఎంత దూరం వెళ్తున్నా మనకి. అరే మనమైతే నీటి లోపలికైతే పడిపోయినాం మామ, ఇక్కడ నుంచి బయటికి పోవడం ఎలా? అరే అరే మనమైతే మళ్ళీ పైకి వస్తున్నాము.
ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా.
ఇప్పుడు అనండి.
చూద్దాం మరి పైకి వెళ్ళగలమా, మనం మళ్ళీ గేమ్ ఆడుకోగలమా, ఇందులో నుంచి బయట వచ్చి చూద్దాం. మీరైతే అసలు ట్రై చేయమాకండి మామ, ఇది అసలు వస్తుందో రాదో చెప్పలేము. చూద్దాం, వచ్చేసాం మనం పైకి వచ్చి. అరే పైకి వచ్చేస్తున్నాం మామ, మనం జోన్ కనబడుతుంది, కింద నుంచి వ్యూ కూడా కనబడుతుంది మనకి. నేనైతే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్కి షేర్ చేద్దాం అనేసి అని. చూడండి, మన కింద నుంచి అయితే వ్యూ ఇలాగా ఉంది. మళ్ళీ అయితే మనం కిందికి వెళ్ళిపోతున్నాం మామ. అసలు ఇక్కడ నుంచి పోవడానికి అసలు ఛాన్స్ లేదు. ఆఖరికి అయితే మన హెల్త్ కూడా తగ్గిపోతుంది. చూద్దాం దీని తర్వాత మళ్ళీ బతుకుతామా లేదా అనేది అయితే చూద్దాము. చూడండి, ఆఖరికి అయితే నేను చచ్చిపోయినాను. మళ్ళీ అయితే ఇక్కడ వచ్చింది మామ, మళ్ళీ వచ్చింది మామ, నేను దిగనీకి ఆప్షన్. సరే చూద్దాం, మళ్ళీ ఇక్కడ జోన్లోకి దిగు. అయ్యో ఇప్పుడు మామ ఇక్కడ నుంచి వెళ్ళలేదు జోన్కి, మేబీ ఇక్కడ చచ్చిపోతామేమో మనం. చూద్దాం, ఇక్కడైతే దిగేసాం మనం. మన హెల్త్ అయితే తక్కువ ఉంది, హెల్త్ అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. చూద్దాం మనం ఎంత దూరం వెళ్ళగలము, ఏంటి మనం జోన్కి వెళ్ళలేమో వెళ్తామా అనేది. మామ ఈ వీడియో అయితే మీకు నచ్చినట్టయితే కనుక ఒక లైక్ చేయండి మామ, అలానే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని మన వీడియో అయితే మీకు అయితే ఫాస్ట్గా వస్తాయి. చూద్దాం, ఆఖరికి అయితే మనం చచ్చిపోయే స్టేజ్కి వచ్చేసినాం, చనిపోయాము.